హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రధాని విమానం అదృశ్యం, పోలీసులు గాలింపు చర్యలు. ఆ వివరాలు అంటే ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోను మాత్రం పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి వివరాలు అయితే సమాచారం తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాలు కనుక వెళ్ళిపోయినట్లయితే ఫ్రెండ్స్, నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, ఆఫ్రికా దేశం మాలవియాలో ఆ దేశ ఉపాధ్యక్షుడు వెళ్తున్న విమానం గల్లంతైన విషయం తెలిసిందే. అయితే ఈ సంఘటన విషాదాంతం ముగిసింది. విమానం పర్వత ప్రాంతాల్లో కూలిపోయినట్లు గుర్తించారు భద్రతా బలగాలు. ఈ ప్రమాదంలో వైస్ ప్రెసిడెంట్ సోలోస్ చిలిమాతో పాటు పది మంది దుర్మరణం చెందినట్లు అధికార ప్రకటన చేశారు. ఈ మేరకు మాలవి అధ్యక్షుడు లాజరస్ చక్వేరా ప్రకటన చేశారు. గల్లంతైన విమాన శకటాలను గుర్తించామని, అందులో ఎవరు ప్రాణాలతో బయటపడలేదని నిర్ధారించారు. కాగా మలావిలో ఉపాధ్యక్షుడు సోలోస్తో పాటు మరో తొమ్మిది మంది సైనిక విమానం జుజుకి బయలుదేరింది. అయితే మార్గమధ్యంలో రాడార్ నుంచి తప్పిపోయింది. ఎంతసేపటికి గమ్యస్థానానికి చేరుకోకపోవడంతో ఎయిర్పోర్ట్ సిబ్బంది, ఉన్నతాధికారులు సమాచారం ఇచ్చారు. ఇక వెంటనే రంగంలోకి దిగిన సైనికులు, పోలీసులు, ఇతర సహాయక సిబ్బంది గాలింపు చర్యలు చేపట్టారు. ప్రతికూల వాతావరణం ఉన్నా కూడా వందల మంది సైనికులు, పోలీసులు, అటవీ అధికారులు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. ఈ సెర్చ్ ఆపరేషన్లో మలావియా సైన్యానికి పొరుగు దేశం కూడా సాయం చేసే వారు కూడా ఈ సెర్చ్ ఆపరేషన్లో పాల్గొని గాలింపు చర్యలు చేపట్టారు. అంగోలా దేశ అంతరిక్ష కేంద్రం సహాయాన్ని కూడా తీసుకున్నారు. ఇక ఈ క్రమంలోనూ పర్వతాల్లో విమానం కూలిపోయి శకలాలను గుర్తించామని చెప్పారు. ఈ ప్రమాదం జరిగిన సందర్భంగా తమకు సాయం అందించేందుకు అమెరికా, బ్రిటన్, నార్వే, ఇజ్రాయెల్ కూడా ముందుకు వచ్చాయని మలావి అధ్యక్షుడు చెప్పారు. ఉపాధ్యక్షుడు సౌలోతో పాటు తొమ్మిది మంది చనిపోవడం దేశాన్ని విషాదంలో నింపిందని ఆయన చెప్పారు.